కదలిరా కదలిరా నవయువక కదలిరా, నీదు జాతి నుద్ధరించ నీవు కదలిరా. కదలిరా కదలిరా నవయువక కదలిరా. సమాజమున నిలిచినట్టి దుష్ట శక్తులను దృంచగా, వ్యక్తిలోని శక్తి ఘనత తెలియజెప్పి ఆచరింప, మనిషిలోని మానవతను వెలికి తీసి వృద్ధి పరచ. కదలిరా కదలిరా నవయువక కదలిరా. సత్పురుషులనాదరించ దుర్మార్గుల దండింపగా, అరాచకపు ఘటనలన్నీ నేటి నుండి అణిచివేయ, ధర్మ పదమునందు నిలచి ధరణికే వన్నెనొసగా. కదలిరా కదలిరా నవయువక కదలిరా. వేద భూమి మనది అని, విశ్వవంద్య మనది అని, నీ జాతిని నిదురలేపి విజయగీతి పలికించగా, భరతమాత నీడలోన భవ్య పదము సాధించగా. కదలిరా కదలిరా నవయువక కదలిరా. భరతమాత కన్నదిరా త్యాగ పురుషులెందరినో, మన భరతమాత కన్నదిరా త్యాగ పురుషులెందరినో. దాత్రియందు వెలుగు నింప తను మనదనమూలిచ్చి మాతృభూమి సేవ కొరకు మరణమైన మేలయనిది. కదలిరా కదలిరా నవయువక కదలిరా. ఆ ఆ కదలిరా కదలిరా నవయువక కదలిరా. నీదు జాతి నుద్ధరించ నీవు కదలిరా. కదలిరా కదలిరా నవయువక కదలిరా.